ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Montha తుఫాన్ సృష్టించిన బీభత్సం నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు ఇంకా పూర్తిగా కోలుకోకముందే మరొకసారి వర్ష సూచనతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. తెలంగాణలో రెండు రోజులు వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఆదివారం సంగారెడ్డి, వికారాబాద్, మెదక్, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, నల్గొండ, నాగర్ కర్నూలు జిల్లాలలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని కూడా తెలిపింది. అలాగే యాదాద్రి భువనగిరి, నల్గొండ, సిద్దిపేట జిల్లాలలో ఉంటుందని కూడా వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఇక హైదరాబాద్లోనూ పలు ప్రాంతాలలో వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాత్రి వేళలో నగరంలోని పలు ప్రాంతాలలో మోస్తారు వర్షం పడేటువంటి అవకాశం కూడా ఉంది. మరొక వైపు ఏపీలోనూ పలు జిల్లాలలో వర్షాలు పడే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ వివరించారు. బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో పిడుగులతో కూడినటువంటి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే రాష్ట్రంలోని మిగతా జిల్లాలలో తేలికపాటి జల్లులు పడవచ్చని కూడా తెలిపారు. ఈ వర్షాలు ముఖ్యంగా సాయంత్రం, రాత్రి వేళల్లో పడే అవకాశం ఉండడంతో ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ముఖ్యంగా రైతులు అప్రమత్తంగా ఉండాలని, వాతావరణ హెచ్చరికలను ఎప్పటికప్పుడు గమనించాలని కూడా విపత్తు నిర్వహణ సంస్థ సూచించింది. ఇక గత తుఫాన్ కారణంగా నష్టపోయినటువంటి ప్రాంతాలలోనే మళ్లీ వర్షాలు పడే అవకాశం ఉండడంతో రైతులు తీవ్రంగా భయపడుతున్నారు. చేతికొచ్చిన పంటను కాపాడుకునేందుకు వారు పడుతున్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. గత వానలకు తడిచినటువంటి ధాన్యాన్ని ఆరబెట్టుకుంటున్న రైతులకు ఇప్పుడు మళ్లీ వర్ష సూచన రావడం పెద్ద సవాలుగా మారింది. ఈ యొక్క వర్ష సూచనతో రైతులు గగ్గోలు పెడుతున్నారు. ఇప్పటికే పొలాలలో నీరు నిలిచిపోవడం, చేతికి వచ్చిన పంట కోల్పోవడం వంటి నష్టాలతో ఉన్న రైతులు మళ్లీ వానలు వస్తే కోలుకోవడం కష్టమేనని వాపోతున్నారు. గత మొంథా తుఫాను సృష్టించినటువంటి బీభత్సానికి అనేక మంది రైతులు వారి యొక్క పంటను కోల్పోయి లక్షలలో నష్టానికి చెవి చూసి తీవ్ర ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితిని మనం చూసాం. ఎకరాల కొద్దీ ఎకరాల కొద్దీ పంట అంతా కూడా ఈ యొక్క మొన్నొచ్చిన తుఫానికి నాశనం అయిపోయినటువంటి పరిస్థితి చూసాం. అయితే దాంట్లో కొంతమేరకు ఏదైతే నష్టపోకుండా ఉన్నటువంటి కొంత భాగం ఉందో ఆ యొక్క భాగాన్నైనా సరిచేసుకునేటువంటి పనిలో పడ్డారు రైతులంతా కూడా. ఎకరాలకు ఎకరాలలో కొంత ప్రాంతం వరకు పంట అంతా కూడా పూర్తిగా నేల కొరగనటువంటి పంట కానీ, చేతికి వచ్చినటువంటి పంట కానీ మిగిలిన కొంత భాగాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నాలు కొనసాగిస్తున్నటువంటి ఈ సందర్భంలో మరలా వర్షాలు పడతాయనేటువంటి ఈ సూచన తీవ్ర భయాందోళనకు గురి చేస్తుంది రైతులందరినీ కూడా. ఇప్పుడు ఏం చేయాలి, మేము ఎలా కాపాడుకోవాలి పంటలను అంటూ కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు పదే పదే రావడం పట్ల రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఏదేమైనా కూడా తెలంగాణలో రెండు రోజుల పాటు వర్ష సూచనలు ఉన్నాయంటూ కూడా వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ప్రజలందరూ కూడా మరొకసారి అప్రమత్తంగా ఉండవలసిన అవసరం అయితే ఏర్పడింది.